హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మా పెరట్లో కొన్ని టేబుల్ నిమ్మకాయలు హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇంకా మా మిద్దె తోటలో కొన్ని జాంకాయలు హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఆ రెండు హార్వెస్టింగ్ మీకు చూపిస్తాను. అందుకన్నా ముందు మీరు కనుక మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ట్యాప్ చేసి ఆల్ ట్యాప్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇది మా పెరట్లో ఉన్న టేబుల్ నిమ్మ చెట్టు అండి. ఈ టేబుల్ నిమ్మ చెట్టు మనకి సీజన్తో సంబంధం లేకుండా 365 రోజులు కాస్తూనే ఉంటుంది. చాలా బాగా కాస్తుందండి. కుండీలో కూడా చాలా బాగా పెరుగుతుంది. మాకైతే ఇది నేల మీద ఉంది. కుండీలో వేసుకున్నా కూడా చాలా బాగా పెరుగుతుంది. చూసారా చెట్టు నిండా ఎంత కాయిందో. ఈ చెట్టు వచ్చి 15 సంవత్సరాలు అయిందండి వేసి. నేను ఫస్ట్లో కుండీలో వేశాను. తర్వాత చెట్టు పెద్దదయ్యి కుండీని పగలగొట్టుకుని వచ్చేసిందని చెప్పి మళ్ళీ అప్పుడు నేలలో రీపోర్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా ఇది ఎప్పుడు చెట్టు నిండా అలా కాస్తూనే ఉంటుందండి. ఇంకా మనం ఈ టేబుల్ నిమ్మ చెట్టుని చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. దీనికి పెస్ట్ అటాక్ కూడా చాలా తక్కువ. అప్పుడప్పుడు పచ్చ పురుగులా ఒకటి వస్తుందండి ఆకుల్ని. అప్పుడు ఆకులు చుట్టుకుపోతుంది. మనం అబ్జర్వ్ చేసి ఆకులు తుంచి పడేస్తే సరిపోతుంది. అంతకుమించి దీనికి ఏ పెస్ట్ అటాక్ ఉండదు. నేనైతే ఏది అబ్జర్వ్ చేయలేదండి. నేను మా పెరట్లో ఉన్న మొక్కలు కానీ మా మిద్దె తోటలో ఉన్న మొక్కలు కానీ ఆర్గానిక్ వేలోనే పెంచుతానండి. అసలు కెమికల్ ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ యూజ్ చేయను. ఆర్గానిక్లోనే పెంచుతాను. నేను మా మిద్దె తోటలో మొక్కలకి ఎలా అయితే ఇస్తానో దీనికి కూడా అలాగే అప్పుడప్పుడు కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటానండి. మరీ అంత ఎక్కువేమి ఇవ్వను. నేలలో ఉంది కదా, బలం సరిపోతుంది. అప్పుడప్పుడు కాస్త పశువులేరు ఇచ్చుకుంటూ ఉంటాను. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. ఈసారి హార్వెస్టింగ్ చాలా కాయలే వచ్చినాయి. ప్రతిసారి కూడా అలాగే వస్తాయండి. చాలా ఎక్కువ కాయలు వస్తూ ఉంటాయి. మనం ఆర్గానిక్ వేలో వెళ్ళినప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్కలకి బలం సరిపోతుందండి. నేల మీద ఉంది కాబట్టి దీనికి కాస్త తక్కువ ఇచ్చినా పర్లేదు, కానీ నేను మా మిద్దె తోటలో వాటికైతే వారానికి 1-2 సార్లు కంపల్సరీ ఇస్తూ ఉంటాను. చెట్టు కొంచెం హైట్లో ఉండడం వల్ల చైరు వేసుకుని కోస్తున్నామండి కాయలన్నీని. దాదాపుగా హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టింది కాయలు కోయడానికి. చాలా ఎక్కువ కాయలు ఉండటం వల్ల బాగా టైం పట్టేసింది.
మనం మిద్దె తోటలో పెంచుకోవాలనుకుంటే కంపల్సరీ ఒక టేబుల్ నిమ్మ చెట్టు ఉంచుకోండి. చాలా ఎక్కువ కాపు ఇస్తుంది, చాలా తొందరగా కాస్తుంది, జీరో మెయింటెనెన్స్ అనే చెప్పాలి. పెస్ట్ అటాక్స్ కానీ ఏమి ఉండవు, చాలా ఈజీగా గ్రో అయిపోతుంది. మనం మామూలు నిమ్మ చెట్టు అయితే కొంచెం దానికి సీజన్ అంటూ ఉంటుందండి. దీనికి అసలు సీజన్ ఉండదు, నిత్యం అలా కాస్తూనే ఉంటుంది. మనకి రసం అయితే చాలా ఎక్కువ వస్తుందండి కాయలు. మనం మిద్దె తోటలో పెంచుకోవడానికి అయితే దీన్ని తప్పకుండా ప్రిఫర్ చేయొచ్చు. అలా కోస్తూనే ఉన్నామండి. మనం ఇది ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోవచ్చు. కాకపోతే మేము ప్రూనింగ్ చేద్దామంటే ఎప్పుడు చిన్న చిన్న కాయలతో ఎప్పుడు అలా ఉంటుంది. ఆ కాయలతో ప్రూనింగ్ చేయడం ఇష్టం లేక అలా పెరగనిచ్చాం. కానీ ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకుంటే చెట్టు బాగా వస్తుందండి. హైట్ పెరగనివ్వకుండా ప్రూనింగ్ చేసుకుంటే కోసుకోవడానికి బాగుంటుంది. ఇలా చాలా కాయలు హార్వెస్ట్ చేసామండి. ఇంకా హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా అన్ని కాయలు చెట్టు ఉండిపోయినాయి. తర్వాత హార్వెస్ట్ చేద్దామని చెప్పి వదిలేసాం. ఇదిగోనండి ఈరోజు చేసిన హార్వెస్ట్. ఇన్ని కాయలు వచ్చినాయి, చాలా ఎక్కువ కాయలు వచ్చినాయి అండి. టేబుల్ నిమ్మకాయలు మనకి తొక్క చాలా పలచగా ఉంటుంది, చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. ఇంకా ఈ టేబుల్ నిమ్మకాయలు మనం రసం తీసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. మనకు పులిహోర అయితే దీంతో చాలా టేస్టీగా వస్తుంది. కూరల్లో కూడా మనం దీన్ని యూజ్ చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. కట్ చేస్తే లోపల మనకి ఆరెంజ్ కలర్లో ఉంటుంది, కానీ పులుపు అయితే చాలా ఎక్కువ ఉంటుంది, అసలు తీయగా ఉండదండి, చాలా పుల్లగా ఉంటుంది. ఇప్పుడు మనం మా టెర్రస్ గార్డెన్లో ఉన్న కొన్ని జాంకాయలు హార్వెస్ట్ చేస్తున్నానండి. మీరు మా ఛానల్లో ఇప్పటికే ఈ చెట్టు నుంచి 2 సార్లు హార్వెస్ట్ చేసుకున్న నా వీడియోలు కూడా ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఈ ఒక్క చెట్టు నుంచే నేను 40 కాయల వరకు తీసుకున్నానండి. ఎన్ని కాయలు కాసినా కాయ సైజు ఏమాత్రం తగ్గలేదు. ఇది తైవాన్ పింక్ జామ చెట్టు. మా పెరట్లో 5 జామ చెట్లు ఉన్నాయండి. ఇది తైవాన్ పింక్. నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వల్లే మనకి అన్ని కాయలు కాసినా కాయల సైజు ఏమాత్రం తగ్గలేదు. వర్షాలకు మాత్రం కాయలకు కొంచెం లైట్గా మచ్చ వచ్చిందండి, కానీ టేస్ట్ అయితే అసలు ఏమాత్రం తగ్గలేదు, చాలా బాగుంది టేస్టు. ఈ ఒక్క చెట్టు నుంచి ఇప్పుడు నేను 8 కాయల వరకు హార్వెస్ట్ చేసుకున్నానండి.
ఇది బ్లాక్ టబ్లోనే ఉంది. చిన్న టబ్ అయినా సరే అన్ని కాయలకు కూడా బలం సరిపోయి కాయ సైజ్ చాలా బాగా వచ్చింది. నేను చౌహాన్ క్యూ మెథడ్లో లిక్విడ్ ఫెర్టిలైజర్స్ బాగా ఇస్తూ ఉంటాను. Fruit fermented juice, egg oil, fish amino acid ఇంకా చాలా ఇస్తూ ఉంటాను. వీక్లీ ట్వైస్ అయితే కంపల్సరీ ఇస్తూ ఉంటాను. మనం చిన్న కుండీలో ఎక్కువ దిగుబడి తీసుకోవాలంటే మాత్రం ఎప్పటికప్పుడు దానికి పోషణ అందిస్తూనే ఉండాలండి. అదిగోండి, దాదాపుగా 10 కాయల వరకు వచ్చినాయి. ఇంకా చాలా పిందులు ఉన్నాయి. కాయ సైజు చూసారా, ప్రతి కాయ అంతే పెద్ద సైజు అయింది, కుండీ చిన్నదైనా సరే. నేను కోసాక ఇంకా ఎన్ని కాయలు ఉండిపోయినాయో. ఇదైతే కేజీ జామ చెట్టు అండి. ఒక్క కొమ్మకి 6 కాయల వరకు ఉన్నాయి. ప్రతిదీ చాలా పెద్ద సైజు అయింది. ఇంకా తయారవలేదండి కోయడానికి. ఇంకొక 10-15 డేస్లో రెడీ అయిపోతాయి. ఎంతెంత పెద్ద సైజు ఉందో చూసారా, మనకు నేల మీద కన్నా ఏమాత్రం తీసిపోలేదు, అంత బాగా కాసింది. ప్రీవియస్ వీడియోలో కూడా కొన్ని జాంకాయ హార్వెస్టింగ్ ఇంకా ఇతర హార్వెస్టింగ్ వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూడొచ్చు మీరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.